హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో చింత చిగురు ఎగ్ కర్రీ అయితే చేసామండి. ఎలా చేసామో మా వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ముందుగా నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే నేను వేసేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కాక జీలకర్ర ఇంకా ఆనియన్స్ ఇంకా పసుపు వేసుకొని అయితే మంచిగా కలుపుకోండి. Ginger garlic paste, curry leaves అయితే వేసేసుకోండి. వేసుకొని అయితే మంచిగా అయితే కలుపుకోండి. ఇప్పుడు చిల్లీస్ అయితే వేసేయండి. వేసినాక ఆనియన్స్ అయితే మగ్గనివ్వండి ఒక 5 మినిట్స్. ఆ తర్వాతకి ఇప్పుడు మనం టమాటో ప్యూరీ అయితే నేను వేసేస్తున్నానండి. వేసుకొని అయితే బాగా అయితే కలుపుకోండి. అండ్ కాసేపు మూత పెట్టుకొని ఉడికియండి. ఉడికించిన తర్వాతకి కూరకి సరిపడా కారం అయితే నేను వేసేసుకుంటున్నానండి. అండ్ కారంలో ఉప్పు లేకపోతే కనుక ఉప్పు అయితే వేసేసుకోండి. అండ్ మంచిగా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు నేను చింత చిగురు అయితే వేసేస్తున్నానండి.
వేసుకొని అయితే మంచిగా అయితే కలుపుకోండి. ఇప్పుడు నీళ్ళు అయితే పోసేస్తున్నానండి గ్రేవీ కోసం. ఆ తర్వాతకి నేను ఒక గిన్నెలో అయితే ఎగ్గు కొట్టేసుకొని అయితే బీట్ చేసేసుకున్నాను. బీట్ చేసుకున్న ఎగ్ అయితే ఇప్పుడు కూరలో అయితే వేసేస్తున్నానండి. వేసేసుకొని కాసేపు మూత పెట్టుకొని అయితే ఉడికించేసుకోండి. ఉడికిన తర్వాతకి మంచిగా అయితే కలుపుకోండి. కర్రీని కలుపుకున్న తర్వాతకి నేను ధనియాల పొడి ఇంకా గరం మసాలా అయితే నేను వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాతకి కర్రీని అంతా కూడా అయితే నేను మంచిగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు కసూరి మేతి అయితే నేను వేసేస్తున్నానండి. లాస్ట్ 2 మినిట్స్ కర్రీ ఉడికే టైంలో కసూరి మేతి అయితే వేసుకోండి. వేసుకున్నాక 2 మినిట్స్ అయితే మళ్ళీ ఉడకనివ్వండి కర్రీని. అండ్ ఫైనల్గా అయితే మన చింత చిగురు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలానే. ఇంకా గ్రేవీ కావాలి అనుకుంటే కనుక మీరు వాటర్ పోసుకోవచ్చు, లేదు మాకు నార్మల్గానే ఉండాలి అనుకుంటే వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, కొన్ని పోసుకున్నా ఏం కాదు. And please do like, share and subscribe to our channel.